పల్లవిని ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి బైక్ మీద చరణ్ పల్లవిని ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడు రోడ్డు మీద. ఇక అప్పుడు దారిలో పల్లవి అంటుంది చరణ్తోని, చరణ్ చరణ్ ఒక్క నిమిషం ఇక్కడ ఆపు అని చెప్పి ఆపిస్తుందన్నమాట బైక్ని. ఎందుకు ఇక్కడ ఆపిచ్చావు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే అటు చూడు అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఓ ఐస్ క్రీమా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అవును ఐస్ క్రీమ్ తినాలని ఉంది చరణ్ అని చెప్పి పల్లవి అడిగితే, సరే అయితే నువ్వు తిను అని చెప్పి అంటాడు. ఇక పల్లవి వెళ్తుందనమాట. ఇక ఐస్ క్రీమ్ అతని దగ్గర ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ ఉంటుంది. ఇక అప్పుడే చరణ్కేమో వాళ్ళ ఫ్రెండ్ నుంచి ఫోన్ వస్తుందనమాట. ఇక ఫ్రెండ్తోని ఆ చెప్పరా అని చెప్పి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడేమో పల్లవి ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. ఇక ఇటు ఫోన్ మాట్లాడి అయిపోయగానే చరణ్ వస్తాడు. ఏమైంది అనగానే, అయిపోయింది తినేశాను అని చెప్పి పల్లవి అనగానే, సరే ఎంతైంది చెప్పు బాబు పే చేస్తాను అని చెప్పి చరణ్ అడుగుతాడు ఐస్ క్రీమ్ అబ్బాయిని. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది సార్ అని చెప్పి ఐస్ క్రీమ్ అబ్బాయి చెప్పడంతో, ఏంటి ఒక్క ఐస్ క్రీమ్ ఫిఫ్టీన్ హండ్రెడా అని చెప్పి చరణ్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, ఒక్కటా ఒకసారి అటు కింద చూడండి సార్ అని చెప్పి అతను చెప్పడంతో కింద అన్ని చాలా ఐస్ క్రీమ్ డబ్బాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట తినేసి పడేసినవి. ఏంటి ఇవన్నీ ఈ అమ్మాయి తినిందా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఈవిడగారే అడిగారు మొత్తం ఇచ్చాను తినేశారు అని చెప్పి అనగానే, అసలు నేను ఎంతసేపు ఫోన్ మాట్లాడాను అని చెప్పి చరణ్ తన ఫోన్ ఓపెన్ చేసి చూడంగానే ఫార్టీ ఫైవ్ సెకండ్స్ అని ఉంటుంది. ఏంటి నేను నా ఫ్రెండ్తో జస్ట్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మాత్రమే ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మాట్లాడాను, ఈ కాసేపట్లో నువ్వు ఇన్ని ఐస్ క్రీమ్స్ ఎలా తిన్నావు, నువ్వేనా తినింది అని చెప్పి ఆశ్చర్యంగా చరణ్ అడుగుతూ ఉంటే పల్లవి ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇంతే అండి మరి ప్రోమోలో చూపించింది. ప్రోమో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.